హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ఎస్జిటి మరియు ఎస్ఏ ఇద్దరికి ఉపయోగపడే విధంగా Maths method నుంచి 40 Definitions అయితే చూద్దాం ఫ్రెండ్స్. చాలా ఈజీగా నేర్చుకుందాము, చిటికలో నేర్చుకునే విధంగా కోర్స్ అయితే ప్రిపేర్ చేశాను. ఆల్రెడీ ఇది ఓల్డ్ వీడియో అయినప్పటికీ మీకు అక్కడ ఆప్షన్స్ చదివి మీకు టైం వేస్ట్ అవుతుంది. సో దీన్ని మరలా రీ అప్లోడ్ చేస్తున్నాను. మీకు అక్కడ ఆప్షన్స్ అవి తీసేసి డైరెక్ట్గా క్వశ్చన్ ఆన్సర్ ఉండే విధంగా అయితే ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను. అలాగే ఎగ్జామ్ లింక్ కూడా ఇస్తున్నాను. మీరు ఈ నిర్వచనాలంతా Definitions చూసుకొని ఆ తర్వాత ఎగ్జామ్ రాయండి. మీకు మార్క్స్ ఎలా వచ్చాయో కామెంట్ కూడా తెలియజేయండి. అలాగే మీకు ఏ కోడ్ నచ్చిందో ఖచ్చితంగా తెలియజేయండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ కంటెంట్ మీకు అందించాలంటే మీ సపోర్ట్ కూడా నాకు చాలా అవసరం. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయలేదా? ప్లీజ్ లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదామా?
ఫస్ట్ వన్, ఆత్మ యొక్క ఉత్తమోత్తమమైన అభ్యాసం ప్రపంచ వృత్తులన్నింటిలోనూ గణితం చక్కనిది. Option 1 Pascal correct answer. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే, పాస్ అయిన విషయం నీ ఆత్మకు తెలిస్తే ఉత్తమం, లేదా తెలిస్తే చాలు. పాస్ అయిన విషయం అంటే పాస్కల్లో పాస్, నీ ఆత్మకు తెలిస్తే చాలు. ఆత్మకు అంటే ఇక్కడ ఆత్మ యొక్క ఉత్తమోత్తమమైన. సో అలా గుర్తుపెట్టుకోండి టీచర్స్. గణిత సారం దాని స్వేచ్ఛలోనే ఉన్నది. Option 2 George Cantor. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే, జార్జి గారు సారా తాగకుండానే స్వేచ్ఛగా తిరుగుతున్నారు. జార్జి గారు అంటే ఇక్కడ జార్జి అంటే జార్జి కాంటర్. సారా తాగకుండానంటే గణిత సారం, స్వేచ్ఛగా తిరుగుతున్నారంటే స్వేచ్ఛలోనే ఉన్నది. సో అలా అయినా గుర్తుపెట్టుకోండి. మరొక కోడ్ ఏంటంటే, సారా తాగి స్వేచ్ఛగా తిరుగుదాం అనుకున్నాడు కానీ జారిపడ్డాడు. సారా తాగి స్వేచ్ఛగా తిరుగుదాం అనుకున్నాడు కానీ జారిపడ్డాడు. సారా తాగి అంటే ఇక్కడ సారం, స్వేచ్ఛగా తిరుగుదాం అనుకున్నాడు, స్వేచ్ఛగా అంటే స్వేచ్ఛలోనే ఉంది, జారిపడ్డాడు. జారి అంటే జార్జి కాంటర్లో జారి. సో అలా రెండు కోడ్లు రాసుకోండి టీచర్స్. నెక్స్ట్ వన్, పరస్పర సంగతాలైన స్వీకృతాల నుండి తప్పనిసరిగా ఉత్పన్నమయ్యే ఫలితాల సమగ్ర చర్చ. Option 3 Bertrand Russell. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే, సంగతులు ఏంటి స్వీటీ? తప్పనిసరిగా ఫలితాలు వచ్చే ఉంటాయి, రా సెల్లో చూడు. సంగతులు ఏంటి స్వీటీ? సంగతులు అంటే సంగతాలు అయిన స్వీకృతాల్లోనే స్వీటీ అని మనం తీసుకున్నాం. సంగతులు ఏంటి స్వీటీ? తప్పనిసరిగా ఫలితాలు అంటే ఇక్కడ తప్పనిసరిగానే పదం తీసుకున్నాం. ఉత్పన్నమయ్యే ఫలితాలు అంటే ఫలితాలు అన్ని యాజ్ it ఈస్గా తీసుకున్నాం. వచ్చే ఉంటాయి. రా సెల్లో చూద్దాం. రా అంటే ఇక్కడ రా, రస్సెల్లో రా, సెల్లో చూద్దామంటే రస్సెల్. రస్సెల్నే కొంచెం విడదీసాను అనమాట. చాలా వరకు ఆప్షన్స్లో రస్సెల్ అనే ఇస్తున్నారు, బెట్రాన్ అని పూర్తిగా ఇవ్వలేదు కాబట్టి ఆ పదాన్నే తీసుకున్నాను.
సంగతులేంటి స్వీటీ, తప్పనిసరిగా ఫలితాలు వచ్చే ఉంటాయి, రా సెల్లో చూద్దాం. నేను సంతోషంగా లేనని భావిస్తే సంతోషం పొందడానికే గణితం చేస్తాను. నేను సంతోషంగా ఉంటే ఆ సంతోషం కొనసాగించడానికి గణితం చేస్తాను. Option 4 Alfred Rennie. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ఆల్వేస్ ఫ్రైడ్ రైస్ తినటం వల్ల సంతోషంగా ఉన్నాను. ఆల్వేస్ ఫ్రైడ్ రైస్ అంటే ఇక్కడ ఫ్రైడ్ రైస్ అంటే ఆల్ఫ్రైడ్లో ఫ్రైడ్ రైస్ని ఎలా తీసుకున్నాం అంటే రెన్నీని రైస్ అని తీసుకున్నాం. తినటం వల్ల సంతోషంగా ఉన్నాను అంటే నిర్వచనం మొత్తంలో సంతోషం అని ఉంది కాబట్టి సంతోషంగా ఉన్నానని తీసుకున్నాను. సో ఆల్వేస్ ఫ్రైడ్ రైస్ తినటం వల్ల సంతోషంగా ఉన్నాను. అలా అయినా లేకపోతే ఇంకొకలా గుర్తుపెట్టుకోండి. ఆల్వేస్ రన్నింగ్ చేయడం వల్ల హ్యాపీగా ఉన్నాను. రన్నింగ్ అంటే ఇక్కడ రెన్నీని రన్నింగ్ అని తీసుకున్నాను. హ్యాపీగా అంటే నిర్వచనంలో సంతోషాన్ని హ్యాపీ అని తీసుకున్నాను. సో అలాగైనా గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇక్కడ ఇతను సంతోషంగా లేకపోయినా గణితం చేస్తాడు. సంతోషంగా ఉంటే ఆ సంతోషం ఇంకా రెట్టింపు అవడానికి కొనసాగడానికి ఏమని చేస్తాడు? గణితం చేస్తాడు. అంటే ఆల్వేస్ గణితం చేస్తాడు. ఆల్వేస్ రన్నింగ్ చేస్తున్నప్పుడు హ్యాపీగా ఉంటాను. అలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. గణితం అంటే పరిమాణ శాస్త్రం. ఈ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, చాలాసార్లు అడిగాడు. Answer is Aristotle. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే పరి అరి, అరి పరి. సో పరిమాణంలోని పరి అని ఉంది, అరిస్టాటిల్లో అరి అని ఉంది. సో అలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సిక్స్త్ వన్, గణితం అంటే పరోక్ష మాపనం. Option 4 August Comte. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ఆగస్టులో పరీక్ష ఉంటుంది. లేదా ఇంకొకలా గుర్తుపెట్టుకోవాలంటే పరోక్షంగా చెప్పాలంటే ఆగస్టు మనకు మంచి నెల, ఎందుకంటే ఫ్రీడమ్ ఇచ్చింది కాబట్టి. సో ఫ్రీడమ్ తెచ్చిన నెల ఏంటి? ఆగస్టు. సో పరోక్షంగా చెప్పాలంటే ఆగస్టు మనకు మంచి నెల. ఆగస్ట్ అంటే ఆగస్టు కోమ్టే. పరోక్షంగా చెప్పాలంటే గణితం అంటే పరోక్ష మాపనం. అలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సెవెంత్ వన్, ఆవశ్యకత పరివసనాలను ఊహించే విజ్ఞానమే గణితం. ఎయిత్ వన్, గణితం అంటే అవసరమైన నిర్ధారణలు రాబట్టే శాస్త్రం. ఈ రెండు నిర్వచనాలు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ రెండు నిర్వచనాలు ఒక వ్యక్తి చెప్పారు. 2018 అండ్ 2019 DSCలో కూడా 4 టైమ్స్ ఇచ్చారు, చాలా ఇంపార్టెంట్. బెంజమిన్ పియర్స్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే బెంజ్ కార్లో వ్యసనాలు అవసరమా? బెంజ్ కార్లో అంటే బెంజమిన్ పియర్స్, వ్యసనాలు అంటే పరివసనాలను, అవసరం అంటే అవసరమైన నిర్ధారణలు రాబట్టే శాస్త్రం. సో అలా గుర్తుపెట్టుకోండి, బెంజ్ కార్ల వ్యసనాలు అవసరమని నిర్ధారించారు. నెక్స్ట్ వన్, గణితం అంటే వివిధ వస్తువులకు ఒకే పేరుతో సూచించే కళ. Answer is option 1 Henri Poincare. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే వస్తువులన్నీ ఒకే పేరుతో సూచించడంలో కళ కేర్ తీసుకుంటుంది. వస్తువులన్నీ ఒకే పేరుతో సూచించడంలో కళ అనే అమ్మాయి కేర్ తీసుకుంటుంది, జాగ్రత్త తీసుకుంటుంది. కేర్ అంటే ఇక్కడ హెన్రీ పాయింకేర్. వర్గీకరించడం మరియు సాధ్యపడే అన్ని అమరికల గురించి నేర్చుకోవడమే గణితం. Answer is option 1 Warwick Sawyer. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే వారెవ్వా వర్గీకరించడం సాధ్యపడింది, వారెవ్వా వర్గీకరించడం సాధ్యపడింది. వారెవ్వా అంటే వార్విక్ సాయర్. వర్గీకరించడం మరియు సాధ్యపడే, వర్గీకరించడం సాధ్యపడింది. సో అలా గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్ర వ్యాకరణమే సాంఖ్యిక శాస్త్రము. Option 2 Carl Pearson. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే మా సన్ను కార్లో వ్యాకరణం నేర్చుకున్నాడు, భయంతో మా సన్ను కార్లోనే గ్రామర్ నేర్చుకున్నాడు, అలాగేనే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్, సకల శాస్త్రాలను గణితం రాణి లాంటిది. Option 3 Carl Friedrich Gauss. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే రాణి ఎప్పుడు కారులో వెళ్తుంది, రాణి ఎప్పుడు కారులో వెళ్తుంది. రాణి అంటే ఇక్కడ సకల శాస్త్రాలకి గణితం రాణి లాంటిది, కార్లో వెళ్తుంది అంటే కార్ల్ ఫెడ్రిక్ గౌస్. సో ఇక్కడ కార్ల్ పియర్సన్ ఉంది, కార్ల్ ఫెడ్రిక్ గౌస్ ఉంది, రెండు కన్ఫ్యూజ్ కాకుండా చూసుకోండి. లేదా మరొకలా గుర్తుపెట్టుకోండి, ఈ రెండు కన్ఫ్యూజ్లో ఉంటారు కాబట్టి మరొక చిన్న కోడ్ ఏంటంటే రాణి ఎప్పుడు కార్లో గౌన్ వేసుకునే వెళ్తుంది, అలాగని పెట్టుకోండి. గౌన్ అంటే ఇక్కడ గౌస్. సకల శాస్త్రాలకు మూలం ద్వారం లాంటిది గణితం. ముందుదేంటి? సకల శాస్త్రాలను గణితం రాణి లాంటిది. ఇది సకల శాస్త్రాలకు మూలం ద్వారం లాంటిది గణితం. Option 4 bacon. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే సకీల బేకరీలో మూలాలు ద్వారాలు కూడా తుడు, ద్వారబంధాలు అనమాట. ఇక్కడ సకీల అంటే ఇక్కడ సకల, బేకరీలో అంటే బేకన్లో బేకరీ అని తీసుకున్నాను. మూలాలు ద్వారాలు ద్వారబంధాలు తుడు అంటే మూలాలు అంటే మూలం, ద్వారం, ద్వారబంధాలు అంటే ద్వారం. సో సకీల బేకరీలో మూలాలు ద్వారబంధాలు తుడు, అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్, అంతరాళము సంఖ్యలకు సంబంధించిన శాస్త్రం గణిత శాస్త్రం. ఆప్షన్ 1 గణిత నిఘంటువు. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే గణితాన్ని నిఘా పెట్టి చూస్తే అంతా సంఖ్యలకు సంబంధించినవే ఉంటాయి. గణితాన్ని నిఘా పెట్టి చూస్తే అంతా సంఖ్యలకు సంబంధించే ఉంటుంది. గణితాన్ని నిఘా పెట్టి అంటే గణిత నిఘంటువు. చూస్తే ఏముంటాయి? అంత అంత అంటే అంతరాళము, ఏముంటాయి? సంఖ్యలే ఉంటాయి, సంఖ్యలకు సంబంధించినవే ఉంటాయి. సంఖ్యలకు సంబంధించి అంటే సంఖ్యలకు సంబంధించిన యాజ్ it is నిర్వచనంలో తీసుకున్నాను. గణితాన్ని నిఘా పెట్టి చూస్తే గణిత నిఘంటువు అంతా సంఖ్యలకు సంబంధించే ఉంటాయి, అంత అంటే అంతరాళము. నెక్స్ట్ వన్, హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం. ఇది 2 టైమ్స్ ఇచ్చారు ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్ చూసుకోండి. Option 2 John Locke. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే మానవుని మేధస్సు స్థిరపడాలంటే లాక్ వేయకూడదు. మానవుని మేధస్సు అంటే నిర్వచనంలో మానవుని మేధస్సు స్థిరపడడం, లాక్ వేయకూడదు అంటే జాన్ లాక్, జాన్ లాక్ అనే శాస్త్రవేత్త. నెక్స్ట్ వన్, క్రమం మాపనాలకు చెందిన శాస్త్రం. ఆప్షన్ 3 రెండే కార్టెస్. క్రమం తప్పకుండా రండి, క్రమం తప్పకుండా రండి, రండి అంటే రెండే కార్టెస్, క్రమం తప్పకుండా అంటే క్రమం మాపనాలకు చెందిన శాస్త్రం. నెక్స్ట్ వన్, పరికల్పిత ఉత్పాదక వ్యవస్థే గణితం. Option 4 Maria Curie.
ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే మేరీ ఫియర్తో కల్పితాలు చెప్తుంది. మేరీ ఫియర్తో అంటే మేరియా ఫియర్ని మేరీ ఫియర్తో అంటే భయంతో, కల్పితాలంటే పరికల్పితాలు, పరికల్పిత ఉత్పాదక వ్యవస్థే గణితం. మేరీ ఫియర్తో కల్పితాలు చెప్తుంది. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్రం కన్నా మిన్నైనది, అద్భుతమైనది, మానవునికి నిత్య జీవితంలో ఎంతో ఉపయోగపడేది, ప్రశంసమైనది, ప్రదర్శింపదగినది గణితం. Option 2 Benjamin Franklin. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ఫ్రాంక్గా చెప్పాలంటే విజ్ఞాన శాస్త్రం కన్నా మిన్నైనది. మనం ఏదైనా సరే చూడండి, మనకు నచ్చిందంటే ఏం చెప్తాం, వాళ్ళకన్నా మనకు బెస్ట్ది అని చెప్తాం కదా. అలాగే ఇక్కడ బెంజమిన్ ఫ్రాంక్లిన్ మనం విజ్ఞాన శాస్త్రం కంటే మిన్నైనది, అలా గుర్తుపెట్టుకోండి టీచర్స్. ఫ్రాంక్ అంటే బెంజమిన్ ఫ్రాంక్లిన్, విజ్ఞాన శాస్త్రం కన్నా మిన్నైందంటే యాజ్ it is. తర్కమే గణితానికి పునాది. గణిత శాస్త్ర భావనలు అన్నీ పూర్తిగా తార్కిక నిర్మాణం వల్లనే ఏర్పడ్డాయి. ఇది గణిత శాస్త్ర స్వభావంలోనే వస్తుంది టీచర్స్. గణితం తార్కికమైనదే అనే దాంట్లో ఈ నిర్వచనం ఉంటుంది, చాలా important friends. Option 3 Russell Whitehead. తర్కమే గణితానికి పునాది, పూర్తిగా తార్కిక నిర్మాణం వల్లనే ఏర్పడ్డాయి. సో తర్కం అనే వర్డ్ గుర్తుపెట్టుకోండి చాలు. రసం రాయకపోతే వైట్ హెయిర్ వచ్చేస్తుంది. రసం అంటే ఇక్కడ రస్సెల్ని రసం అని తీసుకున్నాను. వైట్ హెయిర్ అంటే వైట్ హెడ్ని ఇక్కడ వైట్ హెయిర్ అని తీసుకున్నాను. వైట్ హెయిర్, వైట్ హెయిర్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్, గణితం అంటే సూత్ర ప్రయుక్తమైన శాస్త్రం. ఆప్షన్ 3 పావులూరి మల్లన. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే సూత్రాలు మళ్ళా చదవాలి. సూత్రాలు అంటే ఇక్కడ సూత్ర ప్రయుక్తమైన శాస్త్రం, మళ్ళా చదవాలంటే పావులూరి మల్లన. నెక్స్ట్ వన్, సంఖ్యారాశుల మాపనాల విజ్ఞానమే గణితము. ఇది 2019 DSCలో వచ్చింది, టెట్లో 3 టైమ్స్ వచ్చింది ఫ్రెండ్స్. ఆప్షన్ 2 బెల్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే బెల్ కొడితే సంఖ్యల్లో రాసులు పడతాయి. బెల్ కొడితే సంఖ్యలలో రాసులు పడతాయి అంటే లెక్కలేనన్ని రాసులు పడతాయని. బెల్ కొడితే, బెల్ అంటే ఇక్కడ బెల్ అనే శాస్త్రవేత్త. సంఖ్యలలో రాసులు పడతాయంటే సంఖ్యా రాసుల మాపనాల విజ్ఞానమే గణితం. నెక్స్ట్, సంఖ్యలతో వ్యవహరించేలా తెలియక జరిగే అంతర్గత అంకగణిత అభ్యసనమే సంగీతము. ఆప్షన్ 4 లైబ్నిజ్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే సంగీతం అనేది లైవ్లో వినాలి. సంగీతం అంటే ఒక్క సంగీతం అనే పదం తీసుకున్నాను, లైవ్లో అంటే లైబ్నిజ్నే లైవ్ అని తీసుకోండి, లేదా మరొకలా గుర్తుపెట్టుకోండి, సంగీతం అనేది ల్యాబ్లోనే వినాలి. అసలు ల్యాబ్లో సంగీతం వినడానికి అవుతుందా? కానీ మన నిర్వచనం ప్రకారం అవుతుంది. సంగీతం ల్యాబ్లో వినండి. ల్యాబ్ అంటే ఇక్కడ లైబ్నిజ్, అలానే గుర్తుపెట్టుకోండి. సంగీతం లైవ్లో అనేసరికి లైబ్నిజ్ అనేది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్, లెక్కలు రాని వారు లెక్కలోనికి రారు. Option 2 Anatole France. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే లెక్కలు రావని అనట్లేదు, లెక్కలు రావని అనట్లేదు. లెక్కలు రావని అంటే లెక్కలు రానివారు, అనట్లేదు అంటే అనటోల్ ఫ్రాన్స్. అనట్లేదు, అనట్లేదు అని చూసుకోండి. అనట్లేదు అంటే అనటోల్ ఫ్రాన్స్. అంటే మనం ఏదో ఒక రకంగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వన్, గణితాచార్యుడు నేడు కనుగొన్న విషయం మిగిలిన వారు రేపు కనుగొంటారు. ఆప్షన్ 3 ఆర్యభట్ట. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే నేడో రేపో ఆర్య సినిమాకి వెళ్ళాలి. నేడో రేపో అంటే నేడు కనుగొన్న విషయం మిగిలిన వారు రేపు కనుగొంటారు. నేడు అంటే ఈ రోజు కానీ రేపు కానీ ఆర్య సినిమాకి వెళ్ళాలి. ఆర్య అంటే ఆర్యభట్ట. నెక్స్ట్ వన్, సముద్రం అంతటి గణితానికి అంతెక్కడిది? ఆప్షన్ 1 భాస్కరాచార్యుడు. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే భాస్కర్ అంటున్నాడు సముద్రం అంతు చూస్తాను అని. భాస్కరుడు అంటున్నాడు సముద్రం అంతు చూస్తాను అని. భాస్కరుడు అంటే భాస్కరాచార్యుడు, సముద్రం అంతు చూస్తానంటే సముద్రం అంతటి గణితానికి అంతెక్కడిది, అంతు అంటే ఇక్కడ అంతెక్కడిది, సముద్రం అంతు చూస్తాను అంటున్నాడు. పరిమితత్వం నుండి అపరిమితత్వం వైపు పోయే విధానం. ఆప్షన్ 4 శ్రీ రామానంద భారతీ కృష్ణ తీర్థ స్వామీజీ. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే చూడండి, క్వశ్చన్లో తత్వం అనేది ఉంది. ఆ పరిమితత్వం అపరిమితత్వం, తత్వం అనేసరికి స్వామీజీ గుర్తుకు రావాలి. So option 4 Shri Ramananda Bharati Krishna Tirtha Swamiji. Next one, ప్రపంచ ఏకైక భాషయే గణితం. ఆప్షన్ 4 నథనియల్ వెస్ట్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారు? ప్రపంచంలో ఏకైక వెస్ట్ అంటే వెస్ట్, నథనియల్ అంటున్నాం కాబట్టి యాజ్ it is Nathaniel. ఏకైక ప్రపంచంలో అంటే నిర్వచనంలో ప్రపంచ ఏకైక భాష గణితం. ఆధునిక కార్యకలాపాలైన వాణిజ్యం, పరిశ్రమలు, ప్రభుత్వ యంత్రాంగం మొదలైన వాటన్నిటిని గణిత శాస్త్ర తర్కం ప్రకారం ప్రదర్శించవచ్చు. ఆప్షన్ 2 స్మిత్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే యాక్చువల్గా దీన్ని కోడ్ తయారు చేయలేదు కానీ చెప్తున్నాను. పరిశ్రమలను ప్రభుత్వం అన్నిటినీ సిల్క్ స్మితే చూసుకుంటుంది. పరిశ్రమలను ప్రభుత్వాన్ని సిల్క్ స్మితే చూసుకుంటుంది. సో అలా గుర్తుపెట్టుకోండి. పరిశ్రమలు వాణిజ్యం అంటే యాజ్ it is, ప్రభుత్వం అంటే యాజ్ it is నిర్వచనంలో ఉన్నాయి. స్మిత్ అంటే ఇక్కడ స్మిత్ అనే శాస్త్రవేత్త. మనం ఏదో ఒక రకంగా గుర్తుపెట్టుకోవాలని చెప్పి చెప్తున్నాను టీచర్స్. నెక్స్ట్ వన్, సంఖ్యలే విశ్వశాసనకర్తలు. ఎక్కడ సంఖ్య ఉంటుందో అక్కడ లయ ఉంటుంది. ఆప్షన్ 2 పైథాగరస్. ఈ రెండు నిర్వచనాలు పైథాగరస్ చెప్పారండి. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ఎక్కడ పైసలు ఉంటాయో అక్కడ లయ ఉంటుందని శాసనాలే చెప్తున్నాయి. ఎక్కడ పైసలు ఉంటాయంటే పైసలు అన్నదానికి పైథాగరస్లో పై అండ్ లాస్ట్లో ఇస్ అనేదాన్ని పైసలు అని తీసుకున్నాను. పైథాగరస్ పైసలు, అలా గుర్తుపెట్టుకోండి. అంటే ఇది కోడ్ కరెక్ట్గా రాలేదు, అందుకనే పైసలు అనే పదాన్ని తీసుకున్నాను పైథాగరస్ని. ఎక్కడ పైసలు ఉంటాయో, ఎక్కడ అంటే ఇక్కడ సంఖ్య ఉంటుంది అనట్లేదు నేను, ఎక్కడ పైసలు ఉంటాయో అక్కడ లయ ఉంటుంది అని ఎవరు చెప్పారు? శాసనాలే చెప్తున్నాయి. శాసనాలు అంటే విశ్వ శాసనకర్తలు. ఎక్కడ సంఖ్య ఉంటుందంటే ఎక్కడ పైసలు ఉంటుందో అక్కడ లయ ఉంటుంది. లయనే హీరోయిన్ అనుకుందాం. సో ఇక్కడ పైసలు అంటే పైథాగరస్, అలా గుర్తుపెట్టుకోండి టీచర్స్. నెక్స్ట్ వన్, దేశాభివృద్ధిని సాధించగల ఘనత మరువరానిది. నెపోలియన్ దేశాభివృద్ధి కోసం సాధించిన ఘనత మరువలేనిది, అలా గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ వన్, జ్యామితి అంటే ఇష్టం లేని వారు నా తరగతి గదిలోనికి ప్రవేశించరాదు. ఆప్షన్ 4 ప్లేటో. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే తరగతి గదిలో ప్లేట్లో తినటం అంటే ఇష్టం లేని వారు ఉండరు. తరగతి గదిలో అంటే నిర్వచనంలో తరగతి గదిలో, ప్లేటో అంటే ప్లేట్లో, ప్లేట్లో తినటం అంటే ఇష్టం లేని వారు ఉండరు. ఇష్టం లేని వారు అంటే ఇక్కడ జామితి అంటే ఇష్టం లేని వారు. మనం ఏం తీసుకున్నాం, ప్లేట్లో, తరగతి గదిలో ప్లేట్లో తినటం అంటే ఇష్టం లేని వారు ఎవరు ఉండరని తీసుకున్నాం. సో ప్లేట్లో అంటే ప్లేటో. నెక్స్ట్ వన్, జ్యామితి బలీయమైనది, కళతో కలిస్తే దానికి ఎదురు లేదు. యూరిపేడస్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే కళతో కలిస్తే పీడకలలే వస్తాయి, కళతో కలిస్తే పీడకలలే వస్తాయి. కళతో కలిస్తే అని ఇక్కడ ఉంది కదా, పీడకలలు అంటే పీడస్లో పీడ అని తీసుకున్నాను, పీడకలలే వస్తాయి. గణితానికి శాఖలు అనేవి లేవు, నిజ జీవిత ఉపయోగం తప్ప. ఆన్సర్ is నికోలం లోబచెవస్కీ. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే నీ కులంతో ఉపయోగం తప్ప నష్టాలు లేవు. నీ కులంతో, నీ కులంతో అంటే నీ కోలంని దాన్ని విడదీశాను అనమాట. నీ కులంతో ఉపయోగం తప్ప, నిజ జీవిత ఉపయోగం తప్ప అని ఉంది. సో దాన్ని ఉపయోగం తప్ప నష్టాలు లేవని నేను ఎక్స్ట్రాగా యాడ్ చేశాను, నష్టాలు లేవని అంటే గుర్తుంటుంది కదా అని. నీ కులంతో ఉపయోగం తప్ప నష్టాలు లేవు. నెక్స్ట్ వన్, అంకెలతో ఏదైనా నిరూపించవచ్చు. ఆప్షన్ 3 కార్లయల్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే కార్లో ఆయిల్తో అంకెలను రాయొచ్చు, కార్లో ఆయిల్తో అంకెలను రాయొచ్చు. కార్లో ఆయిల్ అంటే కార్లయల్, అంకెలను రాయొచ్చు అంటే అంకెలతో ఏదైనా నిరూపించవచ్చు. నెక్స్ట్ వన్, సంఖ్యలు మేధస్సుకు సాక్ష్యాలు, అవి మానవ జాతికి మాత్రమే పరిమితం. ఆప్షన్ 1 బాల్టిక్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే మేధావులు సాక్షులను కూడా బాల్టీలో వేస్తారు, సాక్షులను బాల్టీలో వేస్తారు. సాక్షులను అంటే ఇక్కడ సాక్ష్యాలు, మేధావులు అంటే మేధస్సుకు అని తీసుకున్న దాన్ని మేధావులు బాల్టీలో వేస్తారంటే బాల్టిక్ అనే శాస్త్రవేత్త. నెక్స్ట్ వన్, గణితం మానవ మేధస్సుకు శక్తి పట్టుదల కలిగించడంలో మూఢనమ్మకాలు, దురభిప్రాయాలు, ప్రతి విషయాన్ని తేలికగా నమ్మే లక్షణాన్ని తొలగిస్తుంది. ఆప్షన్ 3 జాన్ ఆర్చట్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే జాన్కి శక్తి పట్టుదల ఎక్కువే, మూఢనమ్మకాలు అస్సలు పట్టించుకోడు. జాన్ అనే వ్యక్తి అంటే జాన్ ఆర్చట్. నెక్స్ట్ వన్, గణితంలోని అన్ని భావనలు అనగా అంకగణితం, బీజగణితం మరియు విశ్లేషణలను తార్కికమైన భావనలను నిర్వచించవచ్చు. ఆప్షన్ 4 సిజి హెంపెల్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే బావ అక్క బజారుకి వెళ్ళింది పళ్ళు తేవటానికి. బావ అంటే ఇక్కడ భావనలు, అక్క బజారుకి వెళ్ళింది అంటే అక్క అంటే అంకగణితం, బజారుకి వెళ్ళింటే బీజగణితం, పళ్ళుకి వెళ్ళింది అంటే హంపెల్, హంపెల్లో పల్ పల్ అని తీసుకున్నారనమాట. సో మీరు తప్పుగా అర్థం చేసుకోండి టీచర్స్, ఇది గుర్తుపెట్టుకోవడానికి మాత్రం. గణిత అధ్యయనం కేవలం 4 గోడలకు మాత్రమే పరిమిత విషయం కాదు. ఆప్షన్ 2 రాష్ట్రీయ ఆవిష్కార్ అభియాన్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే రాష్ట్ర ఆస్కార్ రావాలంటే నాలుగు గోడలకు పరిమితం కాకూడదు. సో మీకు ఈజీగా గుర్తుంటుంది ఇది. 1 గణితం నాగరికతకు అద్దం వంటిది. ఆప్షన్ 2 హెగ్బెన్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే అద్దం చూసుకుంటూ ఎగ్ తింటున్నాడు, అద్దం చూసుకుంటూ ఎగ్ తింటున్నాడు. ఎగ్ అంటే ఇక్కడ హెగ్బెన్. అద్దం చూసుకుంటూ అంటే గణితం నాగరికతకు అద్దం వంటిది.
సరే కదా ఫ్రెండ్స్, మీకు కోడ్స్ నచ్చాయా? వీటిలో ఏ కోడ్ నచ్చిందో కామెంట్ తెలియచేయండి. అలాగే మీకు ఎగ్జామ్ రాసిన తర్వాత ఎన్ని మార్క్స్ వచ్చాయో కూడా తెలియజేయండి. మీరు ఎగ్జామ్ రాసారో లేదో నాకు తెలియాలంటే మీరు ఖచ్చితంగా కామెంట్ తెలియజేయండి. ఎలా వస్తున్నాయో కూడా నేను కూడా తెలుసుకుంటాను. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ కంటెంట్ మీకు అందించాలంటే మీ సపోర్ట్ చాలా అవసరం. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి. మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.